సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ six JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా six JVR Bhakti ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకుల మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం దైవారాధనకు ఎన్ని ఒత్తుల దీపాలు వెలిగించాలి, ఏ వారం ఏ సమయంలో దైవారాధన చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం, తెలుసుకుందాం. ఒత్తులు, వారములు, గడియలు జరగవలసిన పూజా పండుగ. ఏకవత్తి ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు లక్ష్మీ పూజ, రథసప్తమి, దీపావళి. దివొత్తులు అంటే రెండు ఒత్తులు. సోమవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు శివపార్వతుల పూజ, శివరాత్రి. ది అంటే మూడు ఒత్తులు. మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు దత్త పూజ, సుబ్రహ్మణ్య షష్ఠి. చతుష్ట ఒత్తులు అంటే నాలుగు ఒత్తులు. బుధవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు రుద్రాభిషేకం, గురు పౌర్ణమి. ఐదు ఒత్తులు. సోమవారం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు రుద్రాభిషేకం, దత్త జయంతి రోజు. ఆరు ఒత్తులు. మంగళవారం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు సుబ్రహ్మణ్య పూజ, సుబ్రహ్మణ్య షష్ఠి. ఏడు ఒత్తులు. శనివారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు లక్ష్మీ పూజ, దీపావళి రోజు. ఎనిమిది ఒత్తులు. ఆదివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల లోపు వినాయక పూజ, వినాయక చవితి రోజు. తొమ్మిది ఒత్తులు. శుక్రవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు దుర్గాదేవి పూజ, నవరాత్రుల రోజు. పది ఒత్తులు. బుధవారం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల లోపు రుద్రాభిషేకం, తొలి ఏకాదశి రోజు. పదకొండు ఒత్తులు. సోమవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు రుద్రాభిషేకం, శివరాత్రి. ద్వాదశి అంటే పన్నెండు ఒత్తులు. ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు సూర్య పూజ, రథసప్తమి. పదమూడు ఒత్తులు. మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు సుబ్రహ్మణ్య పూజ, సుబ్రహ్మణ్య షష్ఠి. పద్నాలుగు ఒత్తులు. మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు ఆంజనేయ పూజ, హనుమ జయంతి రోజు. ఇలా ఈ తిథుల్లో మన నక్షత్రం ప్రకారం వెలిగించడం ద్వారా మనకంతా మంచి జరుగుతుందని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.